ఇదిగోండి, ఈరోజు గులాబ్ జామ్ చేద్దాము, మీకు చేపిస్తాను. ఎలా చేయాలో ఏంటో ఇవన్నీ మీకు కొలతలు అవన్నీ చేపిస్తాను నేను. ఇదిగోండి చూసారా, ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇది 170 గ్రాములు చూసారు కదా. ఇదిగోండి మీకు అన్ని కొలతల ప్రకారంగా నేను చూపిస్తాను. ఇదిగోండి ఇదొక కప్పు, ఇదిగోండి ఇదొక కప్పు, దీంతో 2 కప్పులు అయింది. ఈ చూసారు కదా, ఇది 2 కప్పులు కాబట్టి చక్కగా దీంట్లో మనం కొంచెం లైట్గా పలసగా అండి, బాగా చిక్కనే కాదు, పాలు పలసగా చక్కగా, ఎందుకంటే మనకి టేస్ట్ కొంచెం సూపర్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ పాలు తాగితే. ఇగో చూసారా, ఇదిగోండి ఇలా మనం కొంచెం పోసామంటే దాంట్లో చక్కగా బాగుంటుందండి. కొంచెం వాటర్ కూడా కలుపుతున్నాను, చూసారు కదా. ఇదిగోండి చక్కగా మళ్ళీ మీకు చక్కగా వండ చేసి అలా మనం కలుపుకుంటూ ఉండే చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకోవాలండి. మీకు ఏ రకంగా కలపాలో బాగా పిట్టుగా కూడా కాదు, చక్కగా సమానంగా మీకు చూపిస్తాను. కలుపుకుంటూ ఉండాలి, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి చూశారు కదా, ఈ రకంగా ఈ విధంగా చక్కగా కలిపాను. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి చక్కగా. ఇదిగోండి ఇలా మెత్తగా ఏలు ఇలా దిగేలాగా, ఇదిగోండి ఇలా ఫిట్గా కాదు, చక్కగా సమానంగా. లోన్ చూసారా, లోన్ కూడా ఎలా ఉందో, ఇదిగోండి గుల్లగా. కొన్ని మనం చేసుకునేటప్పుడు ఉండలు ఉండలాగా కడతాయి కదండి, ఈ రకంగా ఇలా ఉండాలి చక్కగా గుల్లగా. మనం ఉండ చేసామంటే చక్కగా గుల్లగా ఉంటే చక్కగా లోన్ కూడా నౌజు వెళ్ళద్ది స్వీటు. చూసారుగా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి చక్కగా ఉండ ఈ విధంగా చేసుకోవాలి. ఆ ఉండ ఇంకా బాగా రౌండ్లో అరచేతిలో పెట్టి మీకు చూపిస్తాను. అది కూడా లోన్ చూసారా, ఇలా గుల్లగానే ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా గడ్డ కట్టుకోకుండా ఇది ఈ రకంగా చక్కగా కొంచెం పాలు వాటరు రెండు కలిపి చక్కగా మిక్సింగ్ చేయించి ఇది అవుతుంటే చాలా బాగుంటుందండి. ఓకే, మీకు ఉండలు చేసేటప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను. నేను ఇగో చూసారా, ఉండలు ఈ రకంగా చేశాను. పెద్ద సైజే చూడతానండి, చిన్న సైజు ఏం చేయను. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇగోండి ఈ రకంగా చక్కగా అరిచేతులు అలా నొక్కి పెట్టి చేసుకుంటే ఈ విధంగా వస్తాయి అన్నమాట ఉండలు. చూసారుగా ఈ ఉండలు అయిపోయింది. ఇప్పుడు మనం పాకంలోకి రావాలి కదండి, పాకం పట్టేసుకుందాము. ఇగోండి 3 గిన్నెలు పోస్తానండి నేను. ఇగోండి ఈ 2 గిన్నెలు అయింది కదా. ఇగోండి ఒకటి, అది పిండి 2 గిన్నెలు అయింది. 3 గిన్నెలు పోస్తే చక్కగా తినటానికి కూడా పాకం ఇది అవుద్ది. 2 అండి. ఇగోండి 3 గిన్నెలు పోసాము. అదేవిధంగా ఇగోండి వాటర్ కూడా ఇగోండి ఇదొక గిన్నెడు, ఇదొక గిన్నెడు, ఇదొక గిన్నెడు, 3 గిన్నెలు పోసానండి. పొయ్యి మీద పెట్టేస్తున్నాను. చూసారుగా, మళ్ళీ చూపిస్తాను మీకు.
ఇది కూడా చూసారా, ఈ రకంగా చక్కగా.
ఇదిగోండి పంచదార కరిగేలాగా ఇలా తిప్పుకొని చక్కగా ఇది అవ్వాలి. చూసారుగా ఈ రకంగా మరుగుతుంది. ఇదిగోండి ఆ రకంగా చక్కగా మరిగి కాసేపేనండి, ఎంతోసేపు అక్కర్లేదు, కొంచెం సేపు మరిగితే సరిపోద్ది. ఈలోపుగా మనం ఉండలు రెడీ అయి ఉన్నాయి కదా, అవి వేపేస్తాను. ఓకే, మళ్ళీ చూపిస్తాను.
ఇది కూడా చూసారా, ఈ రకంగా చక్కగా.
ఇదిగోండి పంచదార కరిగేలాగా ఇలా తిప్పుకొని చక్కగా ఇది అవ్వాలి. చూసారుగా ఈ రకంగా మరుగుతుంది. ఇదిగోండి ఆ రకంగా చక్కగా మరిగి కాసేపేనండి, ఎంతోసేపు అక్కర్లేదు, కొంచెం సేపు మరిగితే సరిపోద్ది. ఈలోపుగా మనం ఉండలు రెడీ అయి ఉన్నాయి కదా, అవి వేపేస్తాను. ఓకే, మళ్ళీ చూపిస్తాను. అదిగోండి చూసారా, ఆయిల్ పెట్టాను. చక్కగా సామాను బాగా ఈటెక్కకూడదండి, ఒకటే చూద్దాము ఈటెక్కిందో లేదో చూద్దాము. అదిగోండి పర్వాలేదు. చూసారుగా, నిదానంగా ఏగాలండి. ఈ లోన కూడా ఉడకాలి కదా, ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి అదండి, చక్కగా స్లోగా స్లో మంట మీద చక్కగా ఏగాలి. ఇదిగోండి ఈ విధంగా అడుగు నుంచి చక్కగా ఉడుకు రావాలండి, తెలుసండి. పాలు కుదరకపోతే ఇది కూడా చాలా ఇదండి, తెలుసండి. పాలు కుదరకపోతే మనకి చాలా ఇది. ఇవి కూడా ఇవి వేగుతున్నాయి కదండి. ఈ వేగులోపుగా మనం ఇదిగోండి చక్కగా ఇదిగోండి ఇది మరుగుతుంది కదా, యాలక్కాయ పొడి కూడా వేసేస్తాను ఇందులోది. ఇదిగోండి చూసారా, యాలక్కాయ పొడి వేసేసాము చక్కగా. ఆ విధంగా చక్కగా వేగాలండి. మళ్ళీ మీకు చేపిస్తాను నేను. ఓకే, ఇదిగోండి చూసారా, చక్కగా ఈ రకంగా ఎగిని గోల్డెన్ కలర్లో చక్కగా ఎంత బాగా ఎగినాయో చూసారా. చాలండి ఈ ఏపు చాలు చక్కగా. ఇదిగోండి ఇలా చక్కగా ఇలా ఇలా కలదిప్పేస్తే మొత్తం అన్నీ అలా అయ్యే తిరగబడిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి కదా. ఇదిగో తీస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఈ పాకంలో వేసేసుకోవాలి. అయిగోండి అయిగోండి చక్కగా ఈ రకంగా వేపుకొని చక్కగా ఇదైతే ఆహా సూపర్గా ఇందులోకి వచ్చేద్దాం. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా ఉడుకుతున్నాయో. ఇదిగోండి ఆఫ్ చేసాను స్టవ్ కూడా. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా. ఆహా, చూసే కొద్దిగా చూడాలనిపిస్తుంది, తినేయాలనిపించేస్తుంది చక్కగా తీసుకొని. కాకపోతే వేడిగా ఉన్నాయి. ఓకే, చూసారుగా ఈ రకంగా ఇదిగోండి చేశాను. చక్కగా యాలక్కాయ పొడి కూడా ఒకటి వేసామేమో, భలే సూపర్గా ఉంటుందండి, కమ్మని వాసన వచ్చేస్తుంది. Gulab jam ready. Okay, ఈ రకంగా చేసుకోండి పిల్లలు, మీ పిల్లలకు కూడా ఈ రకంగా చక్కగా చేసి పెట్టండి. ఎంత చూడటానికి ఎంత కనుల విందుగా ఉందంటే ఈ గులాబ్ జామ్ సూపర్గా ఉందండి. తెలుసండి, మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. నేను అన్ని కొలతలతో యూజ్ చేశాను కదా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.